నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎన్నో ఆశలతో బ్రతుకుదెరువు నిమిత్తం కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు ప్రతి ఏటా లక్షల మంది భారతీయులు వస్తూ ఉన్నారు. అందులో కొంతమంది మనం చూసుకుంటే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చేటప్పుడు మెడికల్ సర్టిఫికెట్ తీసుకొని మేము ఫిట్టుగా ఉన్నాము, ఆరోగ్యవంతులుగా ఉన్నామని చెప్పేసి కువైట్కు వస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది మనం చూసుకుంటే అనారోగ్యంతో మృతి చెందడం చాలా బాధాకరం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణ పరిస్థితులు కావచ్చు, ఆహారం కావచ్చు, లేకపోతే జీవన విధానం ఏదైతే ఉందో దానివల్ల చాలామంది అయితే అనారోగ్య సమస్యలతో మరణిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో కడప జిల్లాకు సంబంధించిన ఒక యువకుడు మృతి చెందాడు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా బ్రహ్మంగారి మండలం సోమిరెడ్డిపల్లెకు చెందిన పోరెడ్డి వెంకట సుబ్బారెడ్డి 36 సంవత్సరాలు కువైట్లో అనారోగ్యంతో మృతి చెందారు. జీవనోపాధి కోసం ఏడాది క్రితం అతనైతే కువైట్కు రావడం జరిగింది. అలాగే అతని యొక్క మృతదేహం శనివారం స్వగ్రామానికి చేరుకుంది. సుబ్బారెడ్డి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ఎందుకంటే తనను నమ్ముకుని ఉన్న కుటుంబం ఏదైతే ఉందో కన్నీటి పర్యంతమైపోయింది. 36 సంవత్సరాలు చిన్న వయసే, అలాగే అనారోగ్యంతో చనిపోయాడని చెబుతూ ఉన్నారు. కానీ ఆ అనారోగ్యం ఏమిటనేది అయితే తెలియలేదు. అలాగే చాలామంది ఇటీవల కాలంలో మనం చూసుకుంటే అకస్మాత్తుగా చనిపోతూ ఉన్నారు. దయచేసి కువైట్లో ఉన్న భారతీయులందరూ 6 నెలలకు ఒకసారి అయితే తప్పకుండా బాడీ చెకప్ చేయించుకోండి. దినారు 2 దినారులో ఇస్తే కానీ కువైట్లోని గవర్నమెంట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో అక్కడ బాడీ చెకప్ అయితే చేస్తారో. తప్పకుండా బాడీ చెకప్ చేయించుకొని ముఖ్యంగా షుగర్ కానీ బీపీ కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా ఏం చేసినా కానీ మనకు ఆరోగ్యం లేకపోతే కానీ ఆ డబ్బు అంతా ఒక్కసారి హాస్పిటల్కి వెళితే పోతూ ఉంది. ఎందుకంటే నేను అనుభవంతో చెబుతూ ఉన్నాను కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.